పదహారవ శాసనసభ సభాపతిగా మిమ్మల్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు హృదయపూర్వక శుభాభిన తెలియజేస్తూ నన్ను ఎంపిక చేసిన సభానాయకులు చంద్రబాబు నాయుడు గారికి ఎన్నుకున్న నా ఉన్ని నియోజకవర్గ ప్రజలకు శాసనసభ్యుడిగా నాకు మొట్టమొదటిసారిగా మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా అందరూ చెప్పారు మీరు ఎన్నిసార్లు మంత్రులు చేశారు ఎన్నిసార్లు ఎమ్మెల్యేలు చేశారు కాబట్టి సమయం కూడా తక్కువ ఇచ్చారు కాబట్టి వాటి జోలికి వెళ్ళకుండా ఎన్నో దశాబ్దాలుగా నేను మీకు చిరపరిస్థితుల్ని అయినప్పటికీ సభలో చెప్పుకోవాల్సిన అంశాలు కొద్దరే ఆ పేరుకి శ్రద్ధగా తీసుకొస్తారు పెద్దవారి చిన్నవారికి అయ్యగా మీ తోటి వయసులందరికీ అందరికీ అన్నగా రాష్ట్ర ప్రజలందరికీ ఎంతో ప్రీతి పాత్రుడుగా అయ్యన్న పాత్రుడుగా పరిపూర్ణమైన పేరు మీకు మీ తండ్రి గారు పెట్టారో తాతగారు పెట్టారో ముందుగా వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభ అందరికీ అర్థమయ్యేలాగా సరళమైన భాషలో మీరు మాట్లాడతారు అందులో గరళం లేదు సరళమైన భాషే మీరు ఎప్పుడు మాట్లాడారు ఇప్పుడు మీరు పిఆర్ కాలేజ్లో చదువుకున్నప్పుడు ఒక గ్యాంగ్ లీడర్గా రాజకీయాల్లో ఎప్పుడు ఒక మాస్ లీడర్గా ఇప్పుడు మా శాసనసభను ఒక తరగతిగా భావిస్తే క్లాస్ లీడర్ లా కాకుండా ఒక క్లాసిక్ లీడర్ గా మీరు ఉంటారు అనే పరిపూర్ణ విశ్వాసం మా అందరికీ కూడా ఉంది నిన్ననే మరి సింహలాగా చెప్పుకునే వాళ్ళు సభకు వచ్చి వారి పేరు కూడా మర్చిపోయేలాగా అన్నారు ఎందుకంటే అయ్యన్న పాత్రుడు గారిని సభాపతిగా అనుకుంటున్నారని అప్పటికే తెలిసిపోయింది కాబట్టి మరి వాళ్ళ పేరు కూడా మర్చిపోయే పరిస్థితి వచ్చింది అంచ వాళ్ళు ఎప్పట్లా అలాగే ఆ సీట్లన్నీ ఖాళీగా ఉంటాయేమో మరి ప్రతిపక్ష పాత్ర పోషించాలి అంటే మరి పాలక పక్షాల్లోనే అందరికీ కూడా మీరు మాట్లాడే అవకాశం కేవలం ఉగర్తలకే పరిమితం కాకుండా మంత్రులకే అవకాశం కాకుండా అలాంటి శాసనసభ్యులందరికీ కూడా మీరు తప్పకుండా అవకాశం ఇవ్వాలి సోదరుడు మనోహర్ గారు చెప్పినట్టు మాజీ స్పీకర్ గారు అందరికీ కూడా డిబేట్ లో మాట్లాడి ఒక శాసన సభ్యుడికి శాసన సభలో గౌరవం ఉన్నప్పుడే వారి వారి అసెంబ్లీ స్థానంలో కూడా వారికి గౌరవం ఉంటుంది శాసన అందరి గౌరవం కూడా మీరు కాపాడతారు కాపాడగలరు అని మనస్ఫూర్తిగా భావిస్తూ మరిన్ని ఉన్నత శిఖరాలు ఒక రాజకీయ నాయకుడిగా ఒక ప్రజల మనసు దోచుకున్న వ్యక్తిగా మీరు మరింత ఉన్నత శిఖరాలు ఎదగాలని మిమ్మల్ని ఎప్పుడూ కూడా రాష్ట్ర ప్రజలు కూడా బీసీ నాయకుడిగా చూడలేదు కొందరు నాయకులు ఇప్పుడు అన్నారు బీసీ నాయకుడు అని కానీ ప్రజలందరి మన్నన ఉన్న అపరూపమైన నాయకుడు మా అయిన పాత్రుడు అని చెప్పి ఒక వర్గానికి మిమ్మల్ని పరిమితం కాదు అందరి నాయకుడు మా అయ్యన్న పాత్రుడు అందరి పాత్రుడు మా అయ్యన్న పాత్రుడు అని చెప్తూ ఆల్ ద బెస్ట్ సార్